పెద్దపల్లి పట్టణ శివార్లోని కూనారం రోడ్డులో గల రైల్వే గేటు వద్ద రోడ్డు ఓవర్ వంతెన నిర్మాణ పనులు నిలిచిపోయాయి. ఆర్ఓబీ నిర్మాణ పనుల్లో మొదట్లో వేగంగా జరిగినా తర్వాత పనుల్లో వేగం తగ్గింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో మరింత మందగోడిగా మారింది. పార్లమెంటు ఎన్నికలు రావడంతో కూనారం ఆర్ఓబీ పనులు పూర్తవుతాయని అనుకున్నా ఎక్కడి పనులు అక్కడే ఏడేండ్లు కావస్తున్నా కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా మారిపోయాయి.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రోడ్డు ఓవర్ వంతెనకు నూట పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రైల్వే సేఫ్టీ వర్క్స్ నిధులు మంజూరు కాగా రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదిన అప్పటి రాష్ట్ర రహదారులు అండ్ భవనములు, శాసనసభ వ్యవహారాలు, గృహ నిర్మాణ శాఖ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి పనులకు శంకుస్థాపన చేశారు. ఆర్ఓబీ నిర్మాణానికి టెండర్ దక్కించుకున్న వరంగల్కు చెందిన కేపీఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ పనులను ప్రారంభించి మొదట్లో చురుగ్గా వ్యవహరించారు. రైల్వే ట్రాక్ ఇరువైపులా పిల్లర్లు, అపార్ట్మెంట్ల నిర్మాణం పూర్తి చేశారు. పిల్లర్లపైన స్లాబులు వేసే పనులు, రైల్వే ట్రాక్ ఇరువైపులా పియర్ల నిర్మాణ పనులు అసంపూర్తిగా ఉన్నాయి. ఈ రూట్లో పెద్దపల్లి నుండి కాల్వ శ్రీరాంపూర్, జమ్మికుంట, హుజురాబాద్, వరంగల్, మంతిని, ముత్తారం తదితర ప్రాంతాలకు ప్రతిరోజు వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. పెద్దపల్లి సమీపంలో ఉన్న రైల్వే గేట్ వల్ల ప్రయాణికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైల్వే గేట్ గంటల తరబడి వేయడం వల్ల కాల్వ శ్రీరాంపూర్, ముత్తారం మండలాల నుండి పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వచ్చే ఉద్యోగులు, విద్యార్థులు సకాలంలో చేరుకోలేకపోతున్నారు. రోడ్డు ప్రమాదాల్లో తీవ్రంగా గాయపడిన వారు, పత్తి మందు తాగి ప్రాణాపాయంలో ఉన్నవారిని జిల్లా ఆసుపత్రికి తరలించేటప్పుడు పురుటి కోసం మాతా శిశు ఆసుపత్రికి వచ్చే గర్భిణులను ఈ మార్గం గుండా తరలించడం తీవ్ర ఇబ్బందిగా మారిందని స్థానికులు వాపోతున్నారు.
మాకు రోజు పోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. మేమని కాదు, అనేక మంది విద్యార్థులు కానీ, ఇట్లా స్టూడెంట్ వాళ్ళు కానీ, కాలేజీ విద్యార్థులు కానీ, జాబర్స్ కానీ, అనేక మంది ఇళ్ళకి వెళ్ళి ఇట్లా ఏమైనా గర్భిణీలు కానీ, ఏమైనా యాక్సిడెంట్ పాయిజన్ తీసుకున్న ఇక్కడ చాలా మంది చనిపోయిన మనుషులు కూడా ఉన్నారు ఇక్కడనే. ఇక చనిపోయి ఇక్కడ చనిపోయి ఇట్లా వాడు ఇటే తీసుకెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. కావున మేము ఏమనుకుంటాం అంటే తొందర ఈ బ్రిడ్జి తొందరగా కంప్లీట్ చేసి, ఆల్రెడీ ఇప్పటికే రెండు సంవత్సరాలు అయింది. మేము ఆ మూడు సంవత్సరాల్లో కంప్లీట్ అవుతుంది అనుకున్నాం, కానీ కాలే. సంవత్సరాలు సంవత్సరం లోపే ఖతం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ మా ల్యాండ్ ఉన్నది. దీనికి రావటానికి పోవటానికి మాకే కాదు, వచ్చిన జనానికి కూడా సుమారు వంద బండ్ల దాకా ఆగిపోయి అపాయం జరిగినా ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా కానీ ప్రయాణికులకు ఇంత ఇబ్బంది జరుగుతుంది. మాకే కాక గత ప్రభుత్వం వేసినటువంటి ఫ్లైఓవర్, డబుల్ ఫ్లైఓవర్ చాలా మంచి పని చేసిండ్రు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా మంచిగా చేసి ఫ్లైఓవర్ను తొందరగా చేసి త్వరలో ఇది ఒక పుణ్యం కట్టుకోవాలని వాళ్ళ ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
దక్షిణ భారతదేశం నుండి దేశ రాజధాని ఢిల్లీతో పాటు ఉత్తర భారతదేశంలోని పలు రాష్ట్ర రాజధానులకు ఈ రూట్లో ప్రతిరోజు అనేక రైళ్లు వెళ్తూ ఉంటాయి. ఉత్తర భారతం వైపు నుండి దక్షిణ భారతం వైపు అనేక రైళ్లు వస్తూ ఉంటాయి. కాజీపేట, బలార్షా సెక్షన్ల మధ్య మూడవ లైన్ పూర్తి కావడంతో రైళ్ల రద్దీ మరింత పెరిగింది. గేటు వేస్తే అరగంట నుండి గంట వరకు తీయడం లేదు. దీంతో ప్రయాణికులు గేటు వద్ద పడిగాపులు కాయాల్సిన పరిస్థితి. దీంతో అత్యవసర పనుల మీద వెళ్లేవారు నానా ఇబ్బందులు పడాల్సి వస్తోందని స్థానికులు వాపోతున్నారు. ఆర్ఓబీ నిర్మాణం పూర్తి అయితే గేటు కష్టాలు తొలగుతాయని ఎదురుచూస్తున్న వాహనదారులకు నిరాశే మిగులుతోంది. ఆర్ఓబీ నిర్మాణ పనులు నిలిచిపోవడంతో ప్రయాణికులు నిరుత్సాహపడుతున్నారు.
రైల్వే కూనారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అనేది దశాబ్దాల కాలం నుంచి వే మన మేము చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎంతోమంది ఎమ్మెల్యేలు మారారు. పోయిన గత సంవత్సరం బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాసరి మనోహర్ రెడ్డి గారి కృషి వల్ల ఈ బ్రిడ్జి నిర్మాణం కొంచెం మోక్షం జరిగింది. ఆ ఆ ఎమ్మెల్యే గారి హయాంలో కొంతమేర పనులు జరిగినాయి. ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విజయరామరావు హయాంలో కూడా ఈ నిర్మాణ పనులను పూర్తిగా కావాలని మేము కోరుకుంటున్నాం. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే ఈ వా వాహనాల రాకపోకలు రద్దీ పెరుగుతాయి. అదేవిధంగా మాకు ఇక్కడ ఈ స్థానికంగా మాకు కొంత భూములు ఉన్నాయి. ఈ వ్యవసాయ వ్యవసాయ భూముల రేట్లు కూడా కొంచెం డిమాండ్ అవుతున్నాయి అని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడైతే
ఇక్కడికి అవైలబుల్ పెద్దపల్లి డిస్టిక్ కాబట్టి మనకు పెద్దపల్లి ఆఫీసు, ఎల్ఐసి ఆఫీస్ రావాలంటే బాగా ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాబట్టి త్వరగా మరమ్మతులు చేయాలని కోరుతున్నాను.
చాలా తొందరగా చేయాలని, చాలా ఫాస్ట్గా చేయాలని కోరుకుంటున్నాం. ఈ గ్రా ఈ యొక్క ప్రాంతాలు పైన అంబులెన్స్ పోవడానికి దోవ వేరే మార్గం లేదు కాబట్టి ఈ యొక్క తొందరగా చేస్తే అంత ప్రాణాలు నిలబెట్టగలం.
కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగానే ఆర్ఓబీ నిర్మాణం నెమ్మదిగా సాగుతోందని గ్రామస్తులు వాపోతున్నారు. సంబంధిత అధికారులు స్పందించి ఆర్ఓబీ నిర్మాణాన్ని త్వరగా పూర్తి అయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.